నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కోహిర్ మండల్ మాచిరెడ్డిపల్లి గ్రామం నుంచి ప్రజావాణి కార్యక్రమంలో గేటు ముందు ధర్నా చేసి, అక్కడ వారు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్దకు వెళ్లి, వారికి మా భూ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి, ఇప్పటి వరకు పరిష్కరించడం లేదు కాబట్టి, మేము జహీరాబాద్ నుండి సంగారెడ్డికి రావడానికి మాకు ఎంతో ఇబ్బందికరంగా ఉందని సి పి ఎం నాయకుడు బి రామచందర్ మాట్లాడుతూ, వారి యొక్క ఆవేదన వారి వెనుక ఉన్నటువంటి ప్రజల అనుభూతి తెలుసుకుని ముందడుగు వేసి, వారికి మాకు ఇస్తానన్న పట్టా పాసు పుస్తకాలు ఇప్పటి వరకు ఇవ్వడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం ధరణిలో కూడా ఎంటర్ కాలేదని, ఈ కాంగ్రెస్ వైపులంపై మాకు నమ్మకం లేదని ఆయన అన్నారు. R T I nine news reporter Manne Mallesham.
ఇలాంటి దాని మీద జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈరోజు స్థానికంగా కోహీర్ మండలంలో మాచిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన వందలాది మంది రైతులు ఏదైతే దరఖాస్తులు పెట్టుకున్నారో ఆ దరఖాస్తులను పరిశీలించకుండా నిర్లక్ష్యంగా ఎంఆర్ఓ ఆర్ఐ వ్యవహరించడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే వాళ్ళిద్దరిని కూడా సస్పెండ్ చేయాలి, వాళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి. ఇలాంటి ఘటనలు జరగ పునరావృతం కాకుండా ఈ జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ దరఖాస్తు మళ్ళా మీ సేవలో పెడితే ఒక్కొక్క రైతుకు వెయ్యి నుంచి పదిహేను వందల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. మరి ఈ డబ్బులన్నీ ఎవరు ఇస్తారు? ఆయన ఇస్తాడా, గవర్నమెంట్ ఇస్తుందా? లెక్కలేదు. ఇలాంటి డబ్బులు అనేకము ఈరోజు ఇప్పటికే ఖర్చు పెట్టుకొని నాలుగైదు సంవత్సరాల నుంచి తిరుగుతూ ఉన్నారు. కాబట్టి అనేక రూపాలలో వీళ్ళందరూ కూడా రెక్కాడితే గాని డొక్కాడని పేద రైతులు. మరి ఇలాంటి ఇబ్బందులకు గురి చేయడం సరైనది కాదు. స్థానికంగా కోహీరు ఎంఆర్ఓను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
లో ధరణి లోపల జిఎల్ఎం పేరుతోటి దరఖాస్తు పెట్టుకున్నటువంటి దరఖాస్తులను నిర్దాక్షిణ్యంగా రద్దు చేసినటువంటి కోయిర్ తహసీల్దార్ను అట్లాగే ఆర్ఐని సస్పెండ్ చేయాలన్నటువంటి డిమాండ్తో ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ భూములలో మా తాతలు ముత్తాతల నుంచి తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి భూములు అవి, రెవెన్యూ రికార్డులో నమోదైనటువంటి భూములు అవి. ఇట్లాంటి భూములను కూడా సర్వే పేర్లతోటి ఫారెస్ట్ అధికారులు, రెవెన్యూ అధికారులు జాయింట్ చేసినటువంటి సర్వే రిపోర్ట్ను కూడా కాదని చెప్పేసి ఈరోజు నిర్దాక్షిణ్యంగా రద్దు చేసినటువంటి దానికి వ్యతిరేకంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం.
ఈ టైంలో ఎవరు లేనటువంటి
ఆ రకంగా కలెక్టర్ గారు వెంటనే మా భూములు పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క భూములన్నీ కూడా పరిశీలన చేయాలని చెప్పేసి జహీరాబాద్ ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇచ్చిండ్రు. ఆ రకంగా పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పాస్బుక్లు కొని అవన్నీ కూడా ఇస్తాము అని చెప్పేసి హామీని ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఈరోజు మేము జిల్లా కలెక్టర్ గారిని ఒకటే కోరినాం, కోహిర్ తహసీల్దార్కు ఆర్ఐకి రైతులంటే పట్టదు, రైతులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారు, తమ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళందరి పట్ల తప్పు చేసినటువంటి వాళ్ళ పట్ల చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేసుకోవాలని చెప్పేసి అని జిల్లా కలెక్టర్ గారికి కోరడం అనేటువంటి జరిగింది.